అలాగే గృహంలోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఫస్ట్ దుష్ట శక్తులు మన మైండ్ లోపల రాకుండా చూసుకోవాలి, గృహం లోపలికి కాదు.
ఓకే.
ఈ డ్రాకులా లాంటి సినిమాలు చూసుడు, నెగిటివ్ సినిమాలు చూసుడు, క్రైమ్ సినిమాలు చూసుడు, సస్పెన్స్ సినిమాలు చూసుడు, మర్డర్ ఎట్లా చేయాలో నేర్చుకున్నాడు, ఇవన్నీ వద్దు. ఇలాంటి నెగిటివ్స్ అన్నీ ఇవే దుష్టశక్తులు, వేరెక్కడో దుష్టశక్తులు లేవు.
ఓకే.
ఓకే, అత్యాశ దుష్టశక్తే, అత్యాశ దుష్టశక్తే, అనుమానం దుష్టశక్తి, క్రోధము దుష్టశక్తే, ద్వేషము దుష్టశక్తే, అట్లాగే ఈర్ష్య కూడా దుష్టశక్తే. ఇవి మీ శరీరంలోకి రాకపోతే మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తులు రావు. ఇది పక్క గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మన శరీరాన్ని అయితే కాపాడుకోండి, ఎందుకోసం అంటే శరీరం కూడా ఇల్లే కదా. సో మెంటల్ పీస్కి ఉండండి, గతాలన్నీ నెమర్చుకుంటూ మొత్తం అవన్నీ తీసుకొని ఇక్కడ పెట్టకండి. ఓకే, ఆహారము తినేటప్పుడే బాగుంటుంది, ఏదైనా మనం అనుభవించేటప్పుడే, అది కారం అన్నమైనా తీయటన్నమైనా పులు పులుపైన జీవితాన్ని అనుభవించాల్సిందే. అనుభవించింది విసర్జించిన తర్వాత, అంటే కాలంలో గతం అయిపోయిందని మళ్ళీ తీసుకొచ్చుకొని నెత్తి మీద వేసుకోవద్దు.
ఓకే.
ఎట్లాగైతే విసర్జించిన దాన్ని మనం అసలు అని చూస్తాం, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో టిఫిన్ బాక్స్లో పెట్టుకోం కదా. అట్లాగే ఈ బ్రెయిన్లో కూడా గతాన్ని ఎప్పుడు కూడా అనుభవంగానే చూడాలి తప్ప దీన్ని నెమరేసుకుంటూ బాధపడకూడదు. సో ఇదే పెద్ద దుష్టశక్తి. సో రిమైనింగ్ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఇంట్లోకి దుష్టశక్తులు ఎస్ వస్తాయి తప్పకుండా. ఇంటికి పసుపుకి, ఇంటి గడపకి తప్పకుండా పసుపు రాయాలి. సో ఇంటికి జమ్మి చెట్టు యొక్క కాండము, జమ్మి చెట్టు యొక్క కాండాన్ని ఇంటి పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముఖ్యంగా గృహరక్షా యంత్రమును ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రము మీరు మీ ఇంటి గుమ్మానికి అది మేక్ మేక్ కొట్టి పెట్టుకోవాలి. అది మా వెబ్సైట్లో దొరుకుతుంది, pradeep joshi డాట్ ఇన్ వెబ్సైట్లో దొరుకుతుంది. ప్రతి ఇంటికి శుభము లాభము పైన ఓం స్వస్తికం అనేది ఉండాలి. ఇవి ఉండడం వల్ల ఇంట్లోకి ఏ దుష్టశక్తులు రావు. అది.
ఓకే.